ఈ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి గురించి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ నిమిత్తము వాటిని ఎక్కడ కూడా ఉండకూడదు అనే ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎక్కువ గంజాయి గురించి దృష్టి పెట్టడం జరిగిందండి. అలాగే ఈరోజు ఏమైందంటే, ఈరోజు పొద్దుట లెవెన్ ఓ క్లాక్కి జనార్దన్ రెడ్డి కాలనీ బరియల్ గ్రౌండ్ దగ్గర ఒక ఐదుగురు ఈ గంజాయి ప్యాకెట్లను చిన్న చిన్న శాషెట్స్గా కట్టుకుని వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. వారందరినీ కూడా సబ్ డివిజన్ పోలీస్ అధికారి మన గుంటూరు టౌన్ టౌన్ డిఎస్పీ గారు ఆధ్వర్యంలో నవాబ్పేట ఇన్స్పెక్టర్ గారు మరియు సబ్ అధికారులు మరియు మిగతా మిగతా వారందరూ కూడా వాళ్ళందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రథమంగా ఇద్దరు ముద్దాయిలు, వారు షేక్ ఇర్ఫాన్, షేక్ ఆయిబ్, వీరిద్దరూ కూడా ఈ గంజాయిని ఇన్స్టాగ్రామ్ చాటింగ్ ద్వారా ఒక పర్సన్ అంటే ఒరిస్సాలో ఉన్న అతను వైజాగ్కి తెచ్చి అమ్ముతూ ఉంటాడు. అక్కడ వాళ్ళు అక్కడ కొనుక్కుని అక్కడి నుంచి పెద్ద ప్యాకెట్లో కేజీ రెండు కేజీల ప్యాకెట్లు తెచ్చుకుని ఇక్కడికి నెల్లూరు జిల్లాకి తెచ్చుకుని వీరు మరికొంతమందిని పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా వినయ్, గుల్షన్, షాహిద్, విజయ్, షమి వీళ్ళ ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అమ్ముతూ ఉంటారు వాళ్ళ పర్సనల్ గెయిన్ కోసం. ఇలా చాలామందికి నెల్లూరు జిల్లాలో కూడా అమ్మడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈరోజు పోలీసులు పట్టుకోవడం జరిగిందండి. మొత్తంగాను వీళ్ళ దగ్గర రెండు కేజీల రెండు వందల గ్రాములు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు ఇంకా పట్టుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళు కూడా పట్టుకుంటాము. వాళ్ళు కూడా ఇలాగే అందరికీ కూడా గంజాయి ప్యాకెట్ అమ్ముతూ ఉంటారు. ఈ ఎన్డిపిఎస్ టీమ్, ఎన్డిపిఎస్ గ్యాంగ్ని పట్టుకున్నందుకు గాను జిల్లా తరపు నుంచి ఇక్కడ ఇన్స్పెక్టర్ గారి నుంచి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎవరన్నా సరే ఇలా గంజాయి దొరుకుతుంది, అమ్ముతున్నారు, ఈ చెడు వ్యసనాలను దూరం కావాలి అంటే మాకు పోలీస్ శాఖ కొంచెం సమాచారం ఇవ్వండి, వారిని మేము పట్టుకున్నాం. అలాగే ఏదైతే అనుకున్నామో ఈ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనుకున్నామో దానికి మేమందరూ కూడా కృషి చేయాలి. ఇందులో స్టూడెంట్స్ ఎవరు లేరండి, స్టూడెంట్స్ ఎవరు లేరు. వీళ్ళందరూ కూడా పర్సనల్ గెయిన్ కోసమే అమ్ముకుంటూ ఉంటారు.